Welcome to A H K farms YouTube channel friends. ఈరోజు మనం కర్నూలు జిల్లాలోని దేవనకొండ మండలం కర్రివేముల గ్రామంలో ఈ వీడియో పంపించారండి. వీళ్ళు వచ్చి ప్రకృతి పొటేల ఫామ్. వీళ్ళ పొటేల ఫామ్ పేరు వచ్చి ప్రకృతి పొటేల ఫామ్ అండి. వీళ్ళు గత నాలుగు సంవత్సరాలుగా పొటేల పెంపకం జరుపుతున్నారు. వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు యాభై బ్రీడర్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు ఒక్కో బ్రీడరు ఎంత హెవీ సైజులో ఉన్నాయో. ప్రతి ఒక్కటి నాలుగు పళ్ళ మీద ఉంది. ప్లస్ ప్రతి ఒక్కటి యాక్టివ్గా ఉన్నాయి, ఫుల్ హెల్తీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా బ్రీడింగ్ పర్పస్ మంచి నాణ్యమైన పొట్టేలు కావాలనుకుంటే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, మిడిల్లో అక్కడక్కడ ఒక నెల్లూరు పల్లాలు కూడా ఉన్నాయండి. ఎవరికన్నా కానీ పొట్టేలు కావాలనుకుంటే బ్రీడింగ్ పర్పస్ మీరు వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. వీళ్ళ విజిటింగ్ కార్డ్ స్టార్టింగ్ మీకు పెట్టాను, మళ్ళీ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో వీళ్ళ డీటెయిల్స్ కంప్లీట్గా ఇస్తున్నాను. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, పొట్టేలు చూసారా, ప్రతి ఒక్కటి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎంత ఫిట్గా ఉన్నాయో ఫ్రెండ్స్. మామూలుగా పొట్టేలు పెంచడం అనేది చాలా కష్టమైన పని అండి. అది ఫామ్ పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళు ఇన్ని జీవాలు మేపుతున్నారంటే వీళ్ళకి ఎంత హెవీ టాలెంట్ ఉంటుందో ఆలోచించండి. ప్లస్ వీళ్ళ దగ్గర దొరికే ప్రతి జీవం చాలా ఫుల్ గ్యారెంటీ ఉంటుంది ఫ్రెండ్స్, ఫుల్ హెల్తీగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ప్రతి వ్యాక్సిన్ యూజ్ చేస్తారండి సీజన్ టు సీజన్. ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు కనిపించినటువంటి ప్రతి పొట్టేలు కూడా ఫుల్ వ్యాక్సినేటెడ్ అండి. అలాగే టైం టు టైం వీళ్ళు డీవార్మింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఏ సీజన్కి ఏ డీవార్మింగ్ వేయాలో దాన్ని ఖచ్చితంగా వాడి ప్రతి జీవాన్ని హెల్తీగా చూసుకుంటున్నారు. వీళ్ళ ఫీడింగ్ పద్ధతి కానీ చూసారంటే చాలా వరకు ఫామ్స్లో ఇలా అయితే మనం మెయింటైన్ చేయలేమండి. వీళ్ళు ఈ ట్రేలర్లోనే టీఎంఆర్, ఈ శనగ తీగ అంటారు కదండి, పల్లి చెక్క అంటారు కొందరు, దాన్ని కంప్లీట్గా బాక్స్లో నిండా వేసి పెట్టేసి ఉంటారండి. అలాగే శనగ పిండి ఉంటుంది కదా, శనగ నూనె తీసిన తర్వాత వచ్చే పిండిని వాటర్లో కలిపి బెల్లంతో పాటు కలిపి వాళ్ళు ఆ ట్రేలర్లో పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి జీవానికి ఇంత ఇంత అని కొలత అని ఏమి ఉండదు వీళ్ళ దగ్గర. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు ఈ పొట్టేలకి వేసే మేత మీరు ఎవరైనా డైరెక్ట్గా వెళ్ళి చూసారంటే మీకు ఖచ్చితంగా మైండ్ బ్లాక్ అవుతుందండి. వీళ్ళు almost thirty tons of T M R order పెడతారు ప్రతిసారి. అలాగే పల్లి చెక్క కూడా మ్యాక్సిమం ఎన్ని వీలైతే అంత మెయింటైన్ చేస్తారు. ప్రతి జీవానికి కడుపు నిండా దాని ఇష్టంగా అది ఎంత తినగలుగుతుందో అంత తినే విధంగా ట్రేలర్లో ఫుల్గా బ్రీడర్స్ ఈ ఫీడర్స్ నిండా పెట్టేస్తారు ఫ్రెండ్స్.
ఆ ఫీడర్స్లో పొటేళ్ళు వాటికి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు వచ్చి కడుపు నిండా తినేసి పక్కన వాటర్ ఉంటుంది, వాటర్ తాగేసి అలా తిరుగుతూ హ్యాపీగా ఉంటాయండి. అలా ఉండడం వల్ల ఏమంటే స్టాల్ ఫీడింగ్ అన్న ఫీలింగ్ కానీ ఆ జీవాలకి ఉండదు ఫ్రెండ్స్. హ్యాపీగా ఆ ఓపెన్ ప్లేస్లో తిరుక్కుంటూ ఉంటాయి, కావాల్సినంత మేత తింటూ ఉంటాయి. అలాగే ఏదన్నా వర్షం అలా వచ్చినప్పుడు నైట్ టైము పక్కన షెడ్లోకి వెళ్ళి పోయి ఉంటాయండి ఫ్రెండ్స్. ఇది వీళ్ళు ఆల్ ఇండియా ఇండియా వైడ్ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే కూడా వీళ్ళు పంపిస్తారండి. సింగిల్ పొట్టేలు కావాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు త్రూ ట్రైన్. బట్ మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ఎవరన్నా కొంచెం బల్క్గా కావాలంటే నేరుగా వెళ్ళి విజిట్ చేసి పర్సనల్గా అయితే రేట్ మాట్లాడుకోవచ్చండి. లేదు మీకు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి, మీరు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ పెడుతున్నాను, ఆ ఫోన్ కాంటాక్ట్ చేసుకొని వీరు లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తారు ఫ్రెండ్స్. ఒక్కో పొట్టేలు వచ్చి లైవ్ వెయిట్ సిక్స్ హండ్రెడ్ అని చెప్తున్నారు. బల్క్గా తీసే వాళ్ళకి ఏమన్నా మినిమం ఉంటుంది, వాళ్ళైతే బార్గెన్ లేదని చెప్పారు ఫ్రెండ్స్. బల్క్గా తీసే వాళ్ళకి మినిమం బార్గెన్ ఉంటుందండి. ఇప్పుడు డిస్క్రిప్షన్లో అయితే వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలనుకుంటే వాళ్ళు మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చండి. కొత్తగా చూసేవాళ్ళు.